కేంద్రంలోని బీజేపీ సంపూర్ణ సహకారంతో ఏపీలో గత ఐదు సంవత్సరాల చీకటి పాలన రోజులు తొలగిపోతున్నాయని, నిండు పౌర్ణమి చంద్రునిలా అభివృద్ధి పదం వైపు పయనించడం తథ్యమని బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి అన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ ఇటీవల ఏపీలో పర్యటన సందర్భంగా రెండు లక్షల కోట్ల శంకుస్థాపనతో ఏపీ అన్ని రంగాలలో డబుల్ ఇంజిన్ సర్కార్ బుల్లెట్ స్పీడ్తో దూసుకెళ్తోందని, బడా పారిశ్రామికవేత్తలు, పెట్టుబడిదారులు పరిశ్రమల స్థాపన కోసం ఏపీకి క్యూ కడతారని, నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని అన్నారు. విశాఖ ఉక్కు పరిశ్రమ పూర్వ వైభవానికి పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల భారీ ప్యాకేజీతో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అన్న నినాదానికి ఊపిరిపోసి ప్రతిపక్షాల తప్పుడు ప్రచారానికి కళ్ళం వేస్తూ నోర్లు మోయించిన ఘనత అమిత్ షాకి, కేంద్రంలోని బీజేపీకే దక్కిందన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక సంక్షేమ స్థితిగతుల గురించి ఎప్పటికప్పుడు ఎన్డీఏ కూటమి నేతలు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి దేశ ప్రధాని నరేంద్ర మోదీ, అమిత్ షా దృష్టికి తీసుకెళ్లి ఏపీకి నిధులు రాబట్టడంలో సఫలీకృతమయ్యారని చెప్పారు. ఏపీలో రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల సందర్భంగా ఎన్డీఏ కూటమి నేతలు ఇచ్చిన హామీలపై ప్రధాని నరేంద్ర మోదీ, అమిత్ షా తూచా తప్పకుండా ప్రత్యేక శ్రద్ధతో అమలు చేయడం ఏపీకి వరంగా భావిస్తూ ఏపీ ప్రజల తరపున నవీన్ కుమార్ రెడ్డి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
ఈరోజు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వము శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అమిత్ షా గారు ప్రతినిత్యం కూడా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపిస్తూ ఈరోజు ఆంధ్రుల హక్కు విశాఖ హక్కు అన్నటువంటి నినాదానికి ఊపిరిపోయడం జరిగింది. అందులో భాగంగా మొన్న పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల ప్యాకేజీని ప్రకటించారంటే ఈరోజు విశాఖ ఉక్కు కార్మికుల స్వప్నం ఏదైతే ఉందో అది ఈరోజు నెరవేరింది. ప్రతిపక్షాలన్నీ గగ్గోలు పెట్టాయి, విశాఖ ఉక్కు కర్మాగారాన్ని అమ్మేస్తున్నారు కేంద్ర ప్రభుత్వం అని. దానికి ఫుల్ స్టాప్ పెడుతూ ఈరోజు ప్యాకేజీని ప్రకటించి వాళ్ళ నోర్లు మూయించిన ఘనత ఈరోజు ఎన్డీఏ కూటమికే దక్కింది. అదేవిధంగా అమరావతి రాజధాని పరుగులు పెడతా ఉంది. మొన్న మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు వచ్చినప్పుడు ఏకంగా రెండు లక్షల కోట్ల ప్యాకేజీని ఆంధ్రప్రదేశ్కి ప్రకటించారంటే, శంకుస్థాపనలు చేశారంటే నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు కన్న కలలు సాకారం కాబోతున్నాయి అన్నటువంటి దానికి ఇదే నిదర్శనము. అదేవిధంగా అరవై రెండు వేల కోట్లతో అమరావతిలో అభివృద్ధి పనులు పరుగులు పెడుతున్నాయి. దీనికి సంపూర్ణ సహకారం కేంద్ర ప్రభుత్వం అందిస్తూ ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు ముగ్గురు కూడా సమన్వయంతో ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, దానికి కావలసినటువంటి నిధులు, సహకారం గురించి ఎప్పటికప్పుడు బీజేపీ పెద్దలకు తెలియజేయడంతో వాళ్ళు ఈరోజు ప్రత్యక్షంగా రంగంలోకి దిగి ఇక్కడ ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల మీద దృష్టి పెట్టి కోట్లాది లక్షలాది రూపాయల నిధులను కేటాయిస్తున్నారు. ఈరోజు అనేక పరిశ్రమలు, పెట్టుబడిదారులు ఏపీ వైపు చూస్తున్నారు. దానికి ప్రధాన కారణం బీజేపీ ప్రభుత్వం.